చైనాకున్న దరిద్రపు జబ్బు ఏంటంటే డబ్బు పెట్టుబడి పెట్టాక కాబూలీ వాళ్ళలాగా వసూలు చేస్తుంది.
హ్మ్.
సేమ్ టైము దాని ఇంపాక్ట్తో ఉపాధి అవకాశాలు వస్తాయి. ఉపాధి అవకాశాలు మనకు ఎట్లా ఉంటుందంటే, సింపుల్ ఎగ్జాంపుల్, మొదట ఏ పని లేనటువంటి ఒక కుర్రోడికి ఉద్యోగం ఇచ్చినప్పుడు సార్ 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 అంటాడు.
హ్మ్.
ఒక ఏడాది పోయేటప్పటికి జీతం పెరగాల, ఇంకా ఇంకా ఎదిగిపోవాలని కోరుకుంటాడు.
హ్మ్. హ్మ్.
నీ దగ్గర వ్యాపారం ఎంత ఉందో నువ్వు అంతే పెంచగలవు, కానీ నీ వ్యాపారాన్ని దాటి నువ్వు పెంచలేవు.
అవును. అంతే.
వ్యాపారం అంత భారీగా పెరగదు.
హ్మ్.
వ్యాపారం ఒక చిల్లర కొట్టు నడిపిన వాడికి, ఒక హోల్సేల్ షాప్ నడిపిన వాడికి దాని మీద ఒక 10 రూపాయల బిజినెస్ జరుగుతుంది.
హ్మ్.
నీకు ఒక రూపాయి ఇవ్వగలడు, కానీ తను 10 రూపాయలు సంపాదిస్తే 15 రూపాయలు ఇవ్వడు కదా.
అవును.
కానీ ఇక్కడ అసంతృప్తి, ఇక్కడ ఏంటి, అప్పటిదాకా కడుపుకు మండింది, కడుపుకు కాలినప్పుడు ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత వేరే ఆలోచనలు వస్తాయి, ఇంకా లగ్జరీ, ఇంకా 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 బతకాలని.
హ్మ్.
అది ఇక్కడ అసంతృప్తికి కారణమవుతుంది. అలాంటి సిచ్యుయేషన్తో బంగ్లాదేశ్లో తిరగబోట్లు జరిగింది ఆ మధ్యన.
హ్మ్. హ్మ్. అవును.
బంగ్లాదేశ్లో తిరుగుబాట్లు ఏంటి, అక్కడ చక్కగా ఉద్యోగాలు పెరిగినాయి, Bangladesh one of the developing కంట్రీగా అయిన దాన్ని ఈ అత్యాశ, అంటే సేఫ్గా ప్రశాంతంగా కూర్చుని తింటున్నప్పుడు ఇంకా ఎక్కువ తినాలి, వీళ్ళుంటే కాదు ఇంకేదో ఉంటుందని ఎవడో బిగిన్ చేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఎవడో ఎవడంటే సోషల్ మీడియా.
హ్మ్. హ్మ్.
ఈ సోషల్ మీడియాలో అమెరికా, యూరప్ దేశాలు, యూరప్ అనను కానీ అమెరికాలో ఉన్నటువంటి డీప్ స్టేట్ టీము.
హ్మ్.